చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్.
అందరికి కూడా ఫ్రీ ఉంటుంది. దయచేసి అందరం కూర్చుందాం, కూర్చోండి.
ప్రకటించగానే ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరూ
ఖచ్చితంగా ఎవరైతే ధ్వంసం చేసిరో దానికి ఎవరైతే బాధ్యులైతారో అతి త్వరలోనే మనందరం గమనిస్తాం. ఇది నా అనుభవపూర్వకంగా భయపడాల్సిన రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే గోదావరిఖని ప్రాంతంలో దేవి దీక్షలు అనేటివి లేవు, దేవి ఆరాధన లేని రోజులలో మేము దేవి
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశానికి ఎక్కడెక్కడైతే నలభై ఎక్కడెక్కడైతే నలభై ఆరు గుడులు గాలి మైసమ్మ
హిందూ ద్రోహులారా, హిందూ ద్రోహులారా.
భారత్ మాతా కే
జై.
గుడులపై దాడులు.
శ్రీని వెంటనే మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీ వెంటనే
నా దగ్గర ఆవేశం ఆక నేను ఈరోజు చిన్నగా మాట్లాడదామని వచ్చినా, నేనేం వేరేగా మాట్లాడను. నాకు తెలుసు, ఇప్పుడు సంజు గారు చెప్పారు ఏ విధంగా ఇచ్చిండు, మన ప్రకారమే తొలగించిండని నువ్వెవరు చెప్పనీకి అసలు. ప్లీజ్ ఈ వర్డ్
రోజులలో రీకన్స్ట్రక్షన్ చేసుకోమంటారు.
సార్, ఇప్పుడు మేము హిందూ ఐక్య వేదిక మన గోదావరి
శ్రీరామ జయ రామ జయ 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 మైసమ్మ జయ జయ మైసమ్మ. కమిషన్ వెంటనే కార్తీక పౌర్ణమి రోజు శివలింగాలను కూడా వచ్చి పాపం కలుగుతుంది ఒక్కొక్కరికి. సిగ్గు అనిపించలేదా కనీసం దానికి? నిన్న
వాడు మాట్లాడతాడు, రాళ్ళు
మనము అక్కడికి నలుగురు కాదు ఇరవై మంది పోదాము.
ఎక్కడ చూసినా కూల్చివేతలే. కూల్చివేతల పిచ్చి పీక్స్కి వెళ్ళిందని చెప్పి నేను చెప్పిన. ఆ పీక్స్కి వెళ్ళి ఆఖరికి ఏమొచ్చిందంటే గుళ్ళ కాడికి వచ్చి రోడ్ల పంటి ఉన్న గుళ్ళన్ని తీయడం జరిగింది. ఎందుకంటే ఈ ఊళ్ళో ఏ సంఘటన జరిగినా ఎంత నష్టం జరిగినా మాట్లాడడానికి భయపడతాం. ఆ విధంగా అటువంటి క్రూరత్వం ఈ ప్రాంతంలో జరుగుతా ఉన్నది. ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ప్రాంతంలో ఏదైనా చేయాలంటే భయపడ్డటువంటి సంఘటనల ఇవాళ ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క గరీబు గుడిసెలు ఇల్లు కూలగొడతా ఉంటే ఎవరు ఏమంటలేరు అని చెప్పేసి ఇవాళ గరీబ్ గుళ్ళు, ఇవాళ రోడ్డు పంట ఉన్న గుళ్ళన్నీ కూడా గరీబియే. ఇవాళ పోషమ్మ మైసమ్మ అనేది తెలంగాణలో ఒక సాంప్రదాయం, మన కుటుంబంలో ఒక భాగం. దాన్ని అదే విధంగా తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఎక్కడ పోయినా దారి పంటి దారి మైసమ్మ గుళ్ళు ఉంటాయి. దారి మైసమ్మ, దాని పేరే దారి మైసమ్మ.
కాబట్టి అసంటి గుళ్ళన్ని కూల్చాలని ఏ విధంగా అనిపించింది? అరే ఆ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలివి లేకపోతే కనీసం అధికారులు ఐఏఎస్ చదివినరు, ఇంకా పెద్ద పెద్ద చదువులు చదివిపోయింది, మీకన్నా సోయలేదా? నీకేమున్నది? ఏమైనా అహంకారంతో ఏదైనా జరుగుతుంది, నేను ఏదేమైనా చేయొచ్చు, ఎవరి మీదైనా జులుం చేయొచ్చు అనేటువంటి అలుసు తీసుకొని ఇవాళ ఆ సంఘటన జరిగింది. ఎవరైనా హర్షిస్తారా? ఇక్కడ మైనార్టీ నాయకులు కూడా మన కోసం వచ్చారు. నిన్న వాసర్ల జోసఫ్ కూడా నా వెంబడి తిరిగి అక్కడ కంప్లైంట్ ఆయన కూడా పేరు రాసి ఇచ్చారు. ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తాను. కాబట్టి ఇప్పటికైనా మక్కాన్ సింగ్ గారికి చెప్తా ఉన్నా, నువ్వే ఆర్డర్ ఇచ్చి కూల్పించినవి ఇవన్నీ. అరే చెత్త ట్రాక్టర్లో తీసుకుపోయి పడేసి కూలగొట్టి ఎంత అధ్వానం చెప్పండి. మీరు ఎంత దుర్మార్గమైనటువంటి మనసు అయితే ఇట్లాంటి చర్యలు చేస్తారు. దేవుళ్ళనే కూలగొడతారంటే మా అసంటి మనుషులేదు ఏం లెక్క? రేపు మా ప్రాణాలకు ఎక్కడ గ్యారంటీ ఏడున్నా చెప్పారు. నేను చెప్తా ఉన్నా, అధికారులను సస్పెండ్ చేయాలి. ఏ అధికారులు అయితే నిర్ణయం తీసుకున్నారో ఫస్ట్ మక్కాన్ సింగ్ తప్పైందని బహిరంగ క్షమాపణ చెప్పాలి మొదటిది. రెండవది అధికారులను సస్పెండ్ చేయాలి. మూడవది అవన్నీ కూడా పునర్నిర్మాణం జరగాలి.
నేను ఈ పోషవ్వ తల్లి గుడి ముందట ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, దీనికి కారణమైనోడు కొసెళ్తాడని నేనైతే అనుకుంటలేను. వంద శాతం ఇది. ఈ RAMAGUNDAM నియోజకవర్గంలో ఇంతకు ముందు పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళ ఔరంగజేబు పాలన ఇక్కడ నడుస్తా ఉన్నది. అక్కడ అడ్డా మీద ఒక చిన్న గుడి కట్టుకుంటాం. ఎందుకు? ఆటో నడిపేటో అన్నదమ్ముళ్ళు బయటికి పోతే ఎట్లాంటి ప్రమాదం జరగద్దు. రోజు కూలీనాలు చేసుకొని బతికేటోళ్ళు పొద్దంతా నడిపితే మూడు వందలు వస్తాయి. ఆ మూడు వందలతో నీ కుటుంబం వెళ్ళాలి అంటే ఆ ఆటో నడిపే అన్నకేం కావద్దని ఆడ మైసమ్మ గుడి కట్టుకుంటాం. ఇలా మాట్లాడేటోళ్ళకు సోయి ఉండాలి. ఇలా ప్రమాదాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ప్రమాదాలు జరుగుడు కాదు. ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో అక్కడ మైసవ్వ తల్లి వెలుస్తది, అక్కడ అందరినీ కాపాడుతది తల్లి. బుద్ధున్నోడి ఇవాళ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ ఈ గుళ్ళకి ఎవరైతే కూల్చివేతలకి కారణమైనటువంటి ఇక్కడ ఎవరైతే కూల్చివేసిండ్రో దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కానీ మనిషికి వంద రూపాయలు వెయ్యి రూపాయలు మా స్తోమతను పట్టుకొని వేసుకొని రెండు లక్షలు పెట్టి గుడి కట్టి మేము బ్రహ్మాండంగా ప్రతిష్టాపన చేసుకున్నాం. ఇక్కడ ఇవాళ ఎట్లా ధైర్యం వచ్చింది వాళ్ళ కూలగొట్టడానికి అని చెప్పి ఏడుస్తా ఉన్నారు. ఈ ఆడబిడ్డల కన్నీళ్ళకి సమాధానం ఖచ్చితంగా వడ్డీతో సహా చెల్లించాల్సిందే అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఆలయాల నిర్మాణం జరిగే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి వాళ్ళ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా.
ఇవాళ ఔరంగజేబు పాలన ఇలా RAMAGUNDAM నియోజకవర్గం గడ్డ మీద నడుస్తా ఉన్నది. వందల గుళ్ళను గులగొట్టిర్రు, వందలు గూళ్ళ కొట్టి మాన ప్రాణాలు తీసిండ్రు అని పుస్తకాలు చదువుకున్నాం. కానీ ఇవాళ ఇంత గోదావరి కాని గడ్డ మీద నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఒక దొంగల ఒక పిరికి పంద చర్యలాగా ఇలా మన ఆత్మగౌరవం అనేటువంటి గుళ్ళను కూలగట్టి రాక్షసానందాన్ని వికటహాసాన్ని ప్రదర్శించినటువంటి వాళ్ళు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి. కూలగొట్టిన వాటి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ముక్కు భూమికి రాపిస్తాం. ఇక్కడ ఇలా ఏడిచి తూడిచి కన్నీళ్లు పెట్టుకొని ఇవాళ మమ్మల్ని గోసబట్టి ఏడ్చి తూడిచి కన్నీళ్లు పెట్టుకునే స్థితికి తీసుకొచ్చిండ్రు.
అమ్మతోటి పెట్టుకుంటారు, అమ్మతోటి పెట్టుకున్నాడు ఒకటి బాగుపడలేదు. ఆఖరికత్తే ఒక్కడే ఔరంగజేబు గారు గడికోడు గుల్లగొట్టు ఒకటే నాడు నలభై ఆరు గుళ్ళను గుల్లగొట్టి పారేసారు. అంటే ఔరంగజేబును మర్పించేటట్టు చేస్తుండంటే రాత్రి మూడు గంటల దొంగ లేక గుల్లగొట్టుడు ఏంటిది? అయితే నువ్వు ఇంట్లో మైసమ్మని పెట్టుకుంటావు, చెట్టు కింద పెట్టుకుంటే కూడా గుల్లగొడతావా? మలమూత్రాలు వస్తారంట. మలమూత్రం మన హిందువులు మలమూత్రాలు మన దేవుని ఇక్కడ కనబడితే ఒక బొట్టు కనబడితే అది ఓము. అట్లాంటిది కావాలని బదనాం చేస్తూ మనల్ని కించపరుస్తూ ఏ అధికారంతో కూలగొట్టిందో ఆ కమిషనర్ సస్పెండ్ చేయాలని మనం డిమాండ్ చేస్తూ ఉద్యమం స్టార్ట్ చేయాలి.
కార్తీక పౌర్ణమి నాడు మన ఆరాధ్య దైవాలైనటువంటి శివ కేశవులకు ఇష్టమైన రోజు దొడ్డి దారిన రాత్రి నగరం నిద్రపోతున్న వేళ ఒక దుండగులలాగా వచ్చి మన యొక్క గ్రామ దేవతలైనటువంటి మైసమ్మ, పోషమ్మ, ఏల్పమ్మలకు సంబంధించినటువంటి విగ్రహాలను, గుడులను నిర్దాక్షిణ్యంగా ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాం. మరి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ నగరాన్ని కూల్చివేతలే పనిగా పెట్టుకున్నారా? ఇంకా వేరే ఏం లేదా? మరి ఏమి మీకు మీ ఆలోచన ఏంది? దీన్ని అడుగుదామనంటే సోషల్ మీడియా వేదికగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది మరి మీరు ఆలోచించాలని అంటున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. దయచేసి ఈ యొక్క విషయాన్ని మాత్రం ఊరికే వదిలిపెట్టేది లేదు. మనందరం కూడా సంఘటితమై ఈ యొక్క కూల్చివేతలను ఖండించి భవిష్యత్ కార్యాచరణ ఐక్య వేదిక ద్వారా ఏదైతే ఇస్తున్నారో దాని అందరూ కూడా అమలు పరిచే విధంగా అందరం కూడా ఏకం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.